హాయ్ ఆల్, ఈ వీడియోలో నేను జొన్నలతో దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తా. జొన్నలు హెల్త్కి చాలా మంచిది కదా, మెయిన్లీ డయాబెటిక్ పేషెంట్స్కి అండ్ ఆల్సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిగా యూజ్ అవుద్ది వెయిట్ లాస్కి. ఇక్కడ నేను 2 కప్స్ జొన్నలు తీసుకుంటున్నా, హాఫ్ కప్ మినపప్పు తీసుకున్నా, కొన్ని బ్రౌన్ రైస్ యాడ్ చేశాను. రైస్ యాడ్ చేయడం వల్ల దోశ కొంచెం క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ వీటిని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసి వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 6 అవర్స్ పాటు మంచిగా నానిపోతాయి. నెక్స్ట్ వీటిని బౌల్లోకి తీసుకొని ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆ పిండిలో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి సేమ్ మన దోశ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి దోశ వేసుకునేలాగా. సేమ్ ప్రాసెస్ అండి, కాకపోతే మనం ఇక్కడ రైస్కి బదులు జొన్నలు యూస్ చేస్తున్నాం హెల్తీగా, అంతే. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని దోశ వేసుకోండి. నేను ఆయిల్ యూస్ చేయట్లేదు. ఆయిల్ యూస్ చేయకపోయినా చాలా బాగా వస్తాయి దోశలు, టేస్ట్ కూడా సేమ్ ఉంటుంది. ఇక్కడ దోశ తీసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీయాలి. నార్మల్గా మన దోశలు వచ్చినట్టు అంత ఈజీగా రావు, కొంచెం కేర్ఫుల్గా తీయాలి, అంతే. So simple. ఇంకా కాంబినేషన్కి ఏ చట్నీ అయినా బాగుంటుంది, కానీ నేను పల్లి చట్నీ వేసుకుంటున్నా. Please do.